ఒక ఛాలెంజ్ చేసి బయటకు వచ్చారు. మీరు ఢిల్లీ వాజీరామ్ అవ్వచ్చు, తర్వాత అశోక్ నగర్ అవ్వచ్చు. అక్కడికి వస్తున్న మీ మిగతా బ్యాచ్మేట్స్ ఎవరైనా అంత వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అంతా కూడా చాలా రిచ్ ఫ్యామిలీస్ నుంచి, లేదా మీరు అన్నట్లు ఐఐటి ఖరగ్పూర్ రకరకాల వ్యక్తులు వస్తుంటారు. వాళ్ళు చూసినప్పుడు ఎవరైనా నేను ఒక చిన్న ఊరు నుంచి ఒక కానిస్టేబుల్ నుంచి వచ్చాను, వీళ్ళతో కలిసి నేను జర్నీ చేయగలనా, ఈ గోల్ రీచ్ కాగలనా అనే భావన ఎప్పుడు వచ్చిందా?
చాలాసార్లు వచ్చింది సార్. అయితే ఎవరి ద్వారా అయితే ఆ భావన వచ్చిందో వాళ్ళ ద్వారా ఆ భావన కూడా పోయింది.
ఓ.
ఎందుకంటే ఇప్పుడు నా చుట్టూ ఐఐటి, నాకు భార్గవ్ అని ఉన్నాడు, ఈ సంవత్సరం 590 ర్యాంక్ వచ్చింది, లాస్ట్ ఇయర్ 772 భార్గవ్, తను ఐఐటి బాంబే.
హుహు.
తర్వాత విశాల్ అని ఉన్నాడు ఇంకొక ఆయన, అతను 3-4 ఇంటర్వ్యూస్ ఇచ్చారు, ఆయన ఐఐటి బాంబే.
హ్మ్.
తర్వాత జగత్ సాయి, రాళ్ళపల్లి జగత్ సాయిని ఇప్పుడు యూపీ క్యాడర్లో ఐఏఎస్గా పనిచేస్తున్నారు, తను ఐఐటి ఖరగ్పూర్. తర్వాత శామ్యుల్ వెస్లీ అని ఒక అతను ఉన్నారు, ఆయన 3 to 4 interviews ఇచ్చారు, ఆయన గుజరాత్ గిఫ్ట్ సిటీలో చేస్తున్నారు.
హ్మ్.
సో ఆయన ఐఐటి ఖరగ్పూరే. సో వీళ్ళందరిని చూసి నాకు భయం వేసింది, అరే వీళ్ళందరూ ఐఐటి వాళ్ళరా, నేను మామూలు స్కూలు కాలేజు ఏంటి అసలు నాకు పెద్ద ఇంగ్లీషు ఇంత వీళ్ళకి వచ్చినంత ఇదిగా రాదు అని చెప్పి.
హ్మ్.
కానీ నేను ఎప్పుడైతే ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళానో నాకు అక్కడ జగత్ సాయి పరిచయం అయ్యారు, అక్కడ ఢిల్లీలో పరిచయం అయ్యి చెప్పాడు, నేను ఇట్లా ఐఐటి ఖరగ్పూర్, అసలు నువ్వు ఇట్లా వచ్చావంటే నీకు చాలా గ్రేట్ ఉదయ్, నువ్వు you will make it అని.
హ్మ్.
ఇంకోటి రాహుల్ అన్నని, రాహుల్ రెడ్డి నంద్యాలలో జాయింట్ కలెక్టర్ చేస్తున్నారు అన్న.
హుహు.
అన్న నేను ఒకే బెంచ్లో రాసాను మెయిన్స్, ఆ సంవత్సరం అన్నకి ఐఏఎస్ వచ్చింది.
హుహు.
అన్న చెప్పారు, ఆ ఎగ్జామ్ హాల్లో చెప్పాడు, ఉదయ్ నువ్వు ఫస్ట్ అటెంప్ట్ ఇటు వచ్చావు కదా, నువ్వు ఖచ్చితంగా ర్యాంక్ కొడతావు, ఇదే మూమెంట్ అని కీప్ అప్ చేయి, ఫెయిల్యూర్స్ వచ్చినా సక్సెస్ వచ్చినా పెద్దగా డిమోటివ్ అవ్వకు అని.
హ్మ్.
ఇట్లా ఎవరి వల్ల అయితే ఈ భద్రతా భావం ఇలా అందరితో పోటీ కలమని అని వచ్చిందో వాళ్ళ వల్లే నాకు మళ్ళీ భద్రతా భావం వచ్చింది.
హుహు.
ఇప్పుడు వీళ్ళే నాకు భార్గవే సీసాట్ గురించి కొంత చెప్పడం, విషయాలు అన్న మీరు చాలా బాగా పాయింట్స్ని జనరేట్ చేస్తున్నారని చెప్పడం, వెస్లీ కానీ జగత్ సాయి ఇట్లా వాళ్ళ వల్లే పోయింది.
అచ్చా! ఓకే. అదే. ఆ! అవునా? ఇప్పుడు అశోక్ నగర్‌లో మీరున్నారు. ఈ ఇన్‌స్టిట్యూషన్ మీకు ఎలాగ మీకు సపోర్ట్ చేసింది? ఇప్పుడున్న శరత్ చంద్ర.
శరత్ చంద్ర, అవును సార్. యాక్చువల్గా శరత్ సారు నాకు దొరకడం అనేది గుడ్ మెంటర్ దొరకడం అనేది, నేను అదృష్టం అంటే అదృష్టం అంటారు కదా సార్, అదృష్టం అంటే ఏదో బంగారం దొరకటమో లాటరీ కొట్టడమో కాదు, మంచి వ్యక్తుల్ని మన జీవితంలో పరిచయం అవటం కూడా అదొక అదృష్టంగానే నేను నమ్ముతా సార్.
హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు శరత్ సార్ ఉన్నారు, శరత్ సార్ ఏం చేస్తారంటే నన్ను ఫస్ట్ నన్ను అర్థం చేసుకున్నారు, నా కెపాసిటీస్ ఏంది, నా వీక్నెస్ ఏంది, నా స్వాట్ అనాలిసిస్ చేసి నాకు ఏమేం చేయాలి, ప్రిలిమ్స్కి ఏం చేయాలి, మెయిన్స్కి ఏం చేయాలి, ఇంటర్వ్యూకి ఏం చేయాలి, ప్రిలిమ్స్కి నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తర్వాత మెయిన్స్ అప్పుడు నేను లాస్ట్ టైం 2019 అటెంప్ట్ అప్పుడు ఒక 110 మార్క్స్కి వదిలేసి వచ్చా.
హ్మ్. హ్మ్.
సో ఈ 110 మార్క్స్ వదిలేయకుండా వచ్చుంటే నేను సర్వీస్లో ఉండేవాడిని, సర్వీస్లో.
అవును.
సో దీన్ని ఏం చేయాలి, దీని అడ్రస్ అంటే ఈ విధంగా చేయాలి, ఇట్లా నాకు పర్సనలైజ్ చేసేసి శరత్ సారు ప్లస్ నన్ను ఊరికే ఎవ్రీడే రాయమంటారు. ప్రతిరోజు రాసి ఒకటే ఆన్సర్, ఒకే ఒక ఆన్సర్, ఒక A4 షీట్లో రాసి పంపిస్తే ఆయనకి ఎంత టైం ఉన్నా నాకు టైం కేటాయించి చేశారు. ఇంకా ఒక పాయింట్ ఆఫ్ టైంలో నేను ప్రిపరేషన్ అంటే కొంత, సార్ నేను మళ్ళీ డూమేటువంటి వెళ్ళిపోతున్నాను, నాకు వేరే ఎగ్జామ్స్ కూడా చూస్తాను, ఇది అలా అయ్యేటట్టు కాదన్నట్టుంటే, సరే నీకు ఒక క్వశ్చన్ పేపర్ ఇస్తాను, ఆ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ రాసేసి నాకు ఇచ్చేసి వెళ్ళిపో అన్నాడు. రాసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఇంకో క్వశ్చన్ పేపర్ ఇచ్చాడు, ఆల్రెడీ రాసిన పేపర్. ఈ రెండు చూడు, దేంట్లో ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి, దేంట్లో ఎక్కువ రాసి ఉన్నాయి చూస్తే ఆల్రెడీ అది ఒక సర్వేయింగ్ చేస్తున్న సెలెక్ట్ అయిన ఐపీఎస్ ఆఫీసర్ పేపర్ అనమాట. చూడు కొన్ని క్వశ్చన్స్ నువ్వు ఆయనకంటే కూడా నువ్వు బాగా రాస్తున్నావు, ఓన్లీ సీసాట్ దాన్ని ఒక్కదాన్ని అధిగమిస్తే నీకు ఖచ్చితంగా ర్యాంక్ వస్తుంది చెప్పారు.
హుహు.
ఆయన మాట సర్వ్ చేశారు. నాకు ప్రతి చోట ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ అన్ని స్టేజ్లో హెల్ప్ చేశారు.
మీరు పోలీస్ కానిస్టేబుల్ చేస్తున్న సమయంలో గాని, తర్వాత గాని మీరు ఎందుకంటే పోలీస్ డిపార్ట్‌మెంట్ రిలేషన్ ఉన్నారు కదా! ఎప్పుడైనా క్రైమ్ డైరీస్ ఇంటర్వ్యూస్ మీలో ఒక చర్చకొచ్చిందా ఎప్పుడైనా?
చాలాసార్లు వస్తుంది సార్. ఎందుకనంటే సమాజం ఉంటుంది, సమాజం అంతా కంప్లైంట్స్ అంటే ఒక చట్టము లేకపోతే సమాజం ఒక పూలపై పాపులర్ సావరెంటీ పార్లమెంట్ ద్వారా ఎక్స్ప్రెస్ అయ్యి దాని ద్వారా చట్టాలు వస్తాయి.
అవును.
సో ఈ చట్టాలు అనేటువంటి వాడిని అందరూ ఫాలో అయితే ఓకే, వెల్ అండ్ గుడ్. కానీ డీవియంట్ బిహేవియర్ ఉంటుంది. ఎక్కువ మంది ఈ డీవియంట్ బిహేవియర్ గురించి మాట్లాడటానికి ఇష్టపడరు. వీడు ఎందుకురా వాడు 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 పెడద్ర పుట్రా, వాడిని వదిలేసేయండి అంటారు. సో అంటే వాడిని పట్టించుకోవడానికి ఇష్టపడరు. సో అట్లా సమాజంలో ఉన్నటువంటి డీవియంట్ బిహేవియర్ దాన్ని క్రైమ్ రూపంలో ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది. సో ఈ క్రైమ్ని చర్చించటం, దాని సున్నితమైనటువంటి అంశంగా మీరు దాన్ని తీసుకొచ్చి ప్రజలకి దాన్ని విభిన్న దృక్పథంలోంచి, మీ దృక్పథం ఒకటి, ప్రజలది ఒక దృక్పథం ఉంటుంది, ఆఫీసర్స్ది ఒక దృక్పథం ఉంటుంది.
అవును.
ఈ మూడింటిని జోడించి ఒక చోట ప్రజెంట్ చేయటం అనేటువంటిది that is a beautiful job sir అది యాక్చువల్గా.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే నేరాలు యొక్క సరళి అంటే ట్రెండ్ ఎలా ఉంది, ఆఫీసర్స్ ఆ నేరం పట్ల ఎటువంటి దృక్పథాన్ని కలిగి ఉన్నారు, అదేవిధంగా చట్టంలో ఉన్నటువంటి లోపాలు కావచ్చు ఒకటి.
హ్మ్.
రెండోది నేరం చేసిన వ్యక్తి యొక్క స్వతహాగా చేసేటువంటి మోటివ్ ఏదైతే ఉంటుందో దానికంటే కూడా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్కి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
అవును. Right.
So ఇవి ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని. సో దానివల్ల ఆ వ్యక్తి యొక్క జీవితం, ఆ వ్యక్తి యొక్క కుటుంబం, ఆ వ్యక్తి యొక్క గౌరవం అనేటువంటి ఎట్లా ఇంపాక్ట్, ఇన్ని అంశాలు మీ క్రైమ్ డైరీ ఇంటర్వ్యూస్ ద్వారా తెలుసుకోవచ్చు sir.
Okay. Thank you.
So that is a very beautiful thing. That is why మీకు ఇంటర్వ్యూ స్టార్టింగ్ ముందే, మీరు రికార్డ్ చేయడానికి ముందు కూడా I'm feeling very happy to meet you sir అని చెప్పింది.
Thank you. Thank you. సార్, ఒకసారి మనం వెనక్కి వెళ్దాం. ఇప్పుడు మీకు 780 ర్యాంక్ వచ్చింది. మరొకసారి ఇంకొకసారి అటెంప్ట్ చేయాలి ఎందుకు అనుకుంటున్నారండి?
దానికి ఉన్నాయి సార్ రీజను. మీరు నాకు కూడా అడిగారు, పోలీసు మీరు ఐపీఎస్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి.
అవును. అంటే మీరు ఇంకో చెప్పండి. మీరు ఇప్పుడు ఒకవేళ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత ఆప్షన్‌లో మీకు ఐఏఎస్, ఐపీఎస్ వచ్చిందనుకోండి. దేనికి మీరు ప్రయారిటీ ఇస్తారు?
సార్ నేను ఐఏఎస్కే ప్రిఫరెన్స్ ఇస్తాను సార్.
ఓకే.
Why because నాకు ఈ సమాజంలో ఇప్పుడు నాలాగా ఉన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు నాకన్నా సపోర్ట్ సిస్టమ్ ఉంది, ప్లస్ నా ఎబిలిటీస్, ప్లస్ నాకున్న బ్యాక్గ్రౌండ్ కావచ్చు, నా సోషల్ కన్స్ట్రక్ట్ కావచ్చు.
హ్మ్.
సో వీటన్నిటి ద్వారా నాకు సపోర్ట్ సిస్టమ్ అనేది మొబిలైజేషన్ అయ్యింది. కానీ అది లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో అటువంటి వాళ్ళకి కూడా నా వంతు కృషి చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి రిసోర్సెస్ని. కానీ నా వ్యక్తిగత హోదాలో నేను అన్ని వేల కోట్లు లేకపోతే ఇన్ని మానిటరీ రిసోర్సెస్ నేను పర్సనల్గా నా దగ్గర లేవు. సో నేనేం చేయాలను, ఒక డెసిషన్ మేకింగ్ పొజిషన్లో ఉన్నాను అనుకో, గవర్నమెంట్ రిసోర్సెస్ని నీడీ పీపుల్కి అందించగలుగుతా ఒకటి.
హ్మ్.
రెండోది ఏంటంటే నేను బలంగా చాలా దృఢంగా ఐఏఎస్ అవ్వాలి ఎందుకు అనుకుంటున్నాను అంటే, మనకి 108 సర్వీస్ ఉంది సార్. మనకి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే వచ్చి అయ్యో కుర్రో మర్రో అనుకుని కాల్ చేస్తే వచ్చి తీసుకెళ్ళి హాస్పిటల్లో చేసి అంత ఆపరేషన్ చేసి చేసి చేస్తారు.
అవును. అవును.
ఏదైనా ఇబ్బంది అయితే ఫ్యామిలీ వాళ్ళ ఇల్లు, లేకపోతే హాస్పిటల్లోనే ఇన్పేషెంట్ వార్డుని.
అవును.
కానీ జంతువులకు అలా లేదు కదా సార్. జంతువులు మనం మీరు హైవే మీద మీరు ట్రావెల్ చేసి ఉంటారు, కొన్నిసార్లు జంతువులు కొట్టి పడేసి కొట్టి ఉంటాయి.
అవును.
మీరు ఏదైనా హెల్ప్ చేద్దామని దిగినా కూడా దానికి ఏదైనా వాటర్ పోయటమో లేదంటే కొద్దిగా పక్కనే నెట్టేయటం అదే చేస్తారు. కానీ మీరు దాన్ని తీసుకుని వెళ్ళలేరు.
హ్మ్.
మీరు చేయాలని హెల్ప్ చేయాలని ఇంటెన్షన్ ఉన్నా కూడా చేయలేరు.
అవును.
సో మేము మూగజీవులు ఎంత బాధపడతాయి సార్, ఎంత బాధపడతాయి. సో వాటి యొక్క వేదనని మనం అర్థం చేసుకోలేం.
అవును.
సో అవి చెప్పలేవు కూడా. సో వాటికి కూడా నేను 109 సర్వీస్ అనేటువంటిది తీసుకురావాలి. దానికోసంగా నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటే పాలసీ మేకింగ్లో కావచ్చు సజెషన్స్. ఇప్పుడు మీరు అన్నారు ఒరిస్సా సీఎం గారికి ఒక సజెషన్ ఇచ్చారు, కేఎన్ కుమార్ గారు అస్సాం మేఘాలయలో డెసిషన్ మేకింగ్ పొజిషన్లో ఉన్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అటువంటి పొజిషన్లో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా సీఎంస్కి కానీ ప్రజాప్రతినిధులు కానీ చెప్పి ప్రతి జీవిలో దేవుడు ఉన్నాడు, ప్రతి జీవి ప్రాణం మనిషి ప్రాణం అంత ముఖ్యమైనది కాబట్టి 109 సర్వీస్ మనం తీసుకొస్తే వాటి ప్రాణకోటికి కూడా మనం హెల్ప్ చేసినట్టు ఆ పుణ్యం ఉంటుందని చెప్పి అటువంటి వాటిని ఇంట్రడ్యూస్ చేయాలి.
హ్మ్.
అట్లా ఐకానిక్ ప్రాజెక్ట్స్ నా మైండ్లో కొన్ని ఉన్నాయి సార్. ఆ ప్రాజెక్ట్స్ కొన్ని ఉన్నాయి మైండ్లో.